హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్స్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ ఫోర్ అయింది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత సెకండ్ డే, ఫస్ట్ డే మొత్తం పెయింట్ వేశారు, వాటి క్లీనింగ్తోనే సరిపోయిందని చెప్పాను కదా. ఇంకా సెకండ్ డే కూడా మార్నింగ్ ఫోర్కి అంతా నిద్రలేచాను. అమ్మ అయితే ఇంట్లో క్లీన్ చేస్తుంది, నేనైతే బయట మొత్తం కొద్దిగంత సర్దేసిన తర్వాత మొత్తం కసువైతే చిమ్మేసుకుంటున్నాను. కార్తీక పూజలు చేయాలండి, కానీ ఈ రోజైతే ఇంకా పెయింటింగ్ కొట్టేది కొద్దిగంత పెండింగ్ ఉంది. అలా పెయింటింగ్ పెండింగ్ ఉన్నప్పుడు ఇల్లు ఇంట్లో ఉన్న దేవుడి ఫొటోస్ క్లీన్ ఏం చేయకూడదు అనమాట. అందుకు ఆలోచించుకుంటూ అలా స్లోగా కసువైతే చిమ్మేస్తున్నాను, ఎలా కార్తీక పూజలు చేయాలి అనేసి. అందులోనూ టెంపుల్కి వెళ్దామంటే ఈరోజు చాలా పని ఉందండి. టెంపుల్కి వెళ్ళైనా కార్తీక పూజలు చేద్దాము అంటే ఇంకా సరేలే ఫస్ట్ అయితే క్లీన్ చేద్దాము అనేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే కసువు మొత్తం నీట్గా చిమ్మేసుకున్న తర్వాత దుమ్ము ఉందండి అంతా బయట మొత్తము. నిన్నైతే ఇంట్లో మొత్తం క్లీనింగ్ అయిపోయింది తప్ప బయట అయితే ఏం క్లీనింగ్ సరిగ్గా అవ్వలేదన్నమాట. అందుకు ఇంకా నీట్గా మొత్తం వాటర్తో కడిగేసిన తర్వాత మొత్తం మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మాపింగ్ చేసేసిన తర్వాత బయట ముగ్గు కూడా ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా హెడ్ బాత్ అయితే చేసి గడప దగ్గర అయితే పూజించుకున్నానండి. అంటే గడప తల్లిని ఒక్కటి పూజించుకొని ఇక్కడ మాత్రమే దీపాలు పెట్టాను అనమాట. ముగ్గు పైన కూడా నాకైతే ఏమి ఇక్కడ పెట్టాలనిపించలేదండి, ఎందుకంటే చాలా బండ్లు తిరుగుతాయి, అందులోనూ తెల్లవారుజామునే వాటర్ వస్తాయన్నమాట, ట్యాప్ వాటర్ వస్తాయి, అవన్నీ పట్టుకుంటూ ఉంటారు. అలా మొత్తం ముగ్గు వేసినా సరే ఒక ఫైవ్ మినిట్స్కి అంతా ఎక్కువగా ఉండదు ముగ్గు. అందుకు నాకు మోస్ట్ ఆఫ్ the times ఇక్కడ ముగ్గు వేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అదే నేను మా తాండాలో అయితే ఎండ్ అంటే ఈరోజు మార్నింగ్ నేను ముగ్గు వేస్తే రేపటి దాకైనా ఆ ముగ్గు అలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. అలా ఉంటే ఎంత టైం అయినా తీసుకొని ముగ్గు మంచిగా వేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అలా చూసినప్పుడల్లా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ మనం ఇక్కడ ఎంత బాగా వేసినా వెంటనే ఫైవ్ మినిట్స్కి అంతా తుడిపోతుందండి. అందుకు ఇంకా నాకైతే వేయాలనిపించదు. ఇంకా తర్వాత అయితే మాత్రం గడప తల్లి ముందే ఇంకా దీపం దీపం అయితే పెట్టించుకొని అక్కడే పూజ అయితే చేశానండి. ఇంట్లో అయితే ఏమీ పూజ చేయలేదన్నమాట, ఎందుకనంటే ఇంకా ప ఇంకా పెండింగ్ ఉంది మొత్తం పెయింటింగ్ వేసేది అనేసి. ఇంకా తర్వాత అయితే అలా మా అమ్మ అయితే దోశ తెప్పించిందండి ఈరోజు. అంటే ఈరోజు కొద్దిగా బిజీగా ఉంది కదా, అందుకైతే దోశ తెప్పించింది. అదైతే పెట్టించేసింటే తిన్నాను, ఎడిటింగ్ చేసుకున్నాను, పడుకున్నాను అనమాట మధ్యాహ్నం మొత్తము. అమ్మలంతా ఇంతేనేమోనండి. ఒక్కసారి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది మా అమ్మ వినిందనమాట. ఫస్ట్ టైం కదా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చింది. నేను ఒకసారి షార్ట్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం మా అమ్మ వినింది. అంటే నేను షార్ట్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా తీసుకుంటానండి. అస్సలు వాయిస్లో స్పీడ్గా ఉండాలి, కంటెంట్ ఎక్కువగా ఉండాలి అనుకుంటాను నేను. అందుకు స్పీడ్గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. షార్ట్స్లో చాలా స్పీడ్గా, అది ఆ స్పీడ్ నచ్చేనండి చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంది. అందుకు నేను చాలా స్పీడ్గా మాట్లాడేది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మా అమ్మ ఇంట్లోనే పని చేసుకుంటూ వినిందనమాట. అందుకు ఇంకా నేను నన్ను ఏమీ పని చేయనీయలేదు ఈరోజు మొత్తం. నువ్వు నీకు ఇంత కష్టం ఉంటుందా, నువ్వేం పని చేయాల్సిన అవసరం లేదులేమ్మా అనేసి. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడైతే మాత్రం ఇలా కట్టానండి. అంటే ఫస్ట్ బంతిపూలు మాత్రం ఏం చేయాలో అర్థం కాక బంతిపూలు అయితే అలా కట్టాను. నెక్స్ట్ అయితే మా ఇంకా మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత అయితే అలా కట్టారనమాట. మొత్తం మామిడాకులు అవన్నీ వేసి అలా కట్టారు. ఇంకా మా ఊర్లో పు నేను పెళ్ళికి ముందైనా పూలు తెంచానని చెప్పాను కదండి, ఇవే అనమాట. ఇవి బొండు మల్లెలు, గుండు మల్లెలు ఉంటాయి, బొండు మల్లెలు గుండు మల్లెలు అంటాం కదా అవి. ఇంకా ఈ చిన్న ఈ మా ఊర్లో ప్రతి ఒక్కరికి పూలు కట్టడం వచ్చండి. ఈ పూలు కట్టడం రాని వాళ్ళంటూ ఉండరనమాట. చిన్నపిల్లలతో సహా అందరికీ పూలు కట్టడం అయితే వచ్చు. మీకు కూడా ఒకసారి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే అక్క కడుతుంది, ఇంకా నేను అక్క కలిసి మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ డేనే కదండి, ఫ్రైడేనే గౌరీ నోమి పూజ ఉంది. ఇంకా నేనైతే ఈ వాయిస్ ఓవర్ మీకు గౌరీ నోమి పూజ రోజే ఇస్తున్నాను. చాలా హడావిడిగా చాలా సంతోషంగా పూజ జరిగిందండి. రేపటి వీడియో మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది రేపటి వీడియో. గౌరీ నోమి పూజ కూడా మీరు చూసేయండి. చూసినా గౌరీ పూజ చాలా మంచిదన్నమాట. చూసినా విన్నా చాలా మంచిది. నేను గౌరీ పూజ మొత్తం షూట్ చేశాను, చాలా బాగుంటుంది. ఇంకా ఒక్కొక్క సైడ్ ఒకలా చేస్తారండి, మా సైడ్ ఎలా చేస్తారో కూడా కంపల్సరీ చూసేయండి. తర్వాత అయితే మాత్రం ఇంకా ముందు రోజు మొత్తం ఫ్లవర్స్ అయితే కుట్టేయాలి కదండి. మొత్తం అంతా మల్లెపూలు గౌరీమాతకి ఇంకా పెట్టుకోవడానికి అయితే మల్లెపూలు అయితే కట్టేస్తున్నాం అనమాట. మేము ఇక్కడ ఆకు మధ్యలో వేసి కడతాం కదండి, అవి వచ్చేసి ఇంకా పూలల్లో మధ్యలో వేసి కట్టడానికి అయితే చేస్తారనమాట. అవి మొత్తం ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కట్టిన తర్వాత ఇది ఒక దండ అక్క, ఒక దండ నేనైతే కుట్టాము. ఎలా కుట్టాము, పూలు బాగా కుట్టాము అనేది కంపల్సరీ కమెంట్ చేయండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు మీరు. అంటే ఇలా మూరల్లా తెచ్చుకోవడం కంటే ఇలా లూజు పూలల్లో తెచ్చుకొని ఇలా కట్టేసుకుంటే మీకు చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. తర్వాత అయితే మాత్రం ఈ దండ కూడా కుట్టామండి. అంటే ఈ దండ వచ్చేసి పూజ దగ్గర అంటే అమ్మవారి దగ్గర వేసేయడానికి అనమాట. మొత్తం ఈ దండ కూడా ఇలా కుట్టుకోవచ్చు. ఈ దండ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బయట గడపకైతే అలా కుట్టాం కదండి, బంతి పూలతో కుట్టాం కదా. ఇంట్లో గడపకైతే మాత్రం ఇలా చామంతి పూలతో కుట్టామన్నమాట. చాలా బాగుంది కదా, నాకు ఈ గడపకి చాలా బాగా నచ్చిందనమాట. అరిటాకులు కూడా ఇక్కడ ఏమి కొమ్మలు ఏం లేకుండా ఇలా కట్టామన్నమాట. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. తర్వాత అయితే మాత్రం మా అమ్మ ఏ ముందు రోజే ఏం చేస్తుందంటే ఖచ్చితంగా పాకైతే పట్టి పెడుతుందండి. అంటే గౌరీ నోమికి ఒక్కొక్కరు ఒక సాంప్రదాయంలో ఒక్కొక్కరు ఒక వంట కూడా చేసి పెడతారు కదండి. మేము మా గౌరీ పూజలో మా అమ్మ కంపల్సరీ సద్దగారలు అయితే చేస్తుందనమాట. సద్దగారలు ఎలా చేసిందో ఎలా పాకు పట్టిందో మీకైతే చెప్పేస్తాను రండి. పావు కేజీ బియ్యము, హాఫ్ కేజీ సద్దలు, హాఫ్ కేజీ జొన్నలు అయితే తీసుకుంటుందండి. పావు కేజీ బియ్యం కంపల్సరీ తీసుకుంటుంది. ఇంకా ఆ మూడు తీసుకొని కొద్దిగంతసేపు బయట ఎండ కారబెట్టేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని జిన్ను పట్టించేస్తుంది అనమాట. అవి మూడు కలిపి డ్రైగానే ఇలా మొత్తం జిన్ను పట్టేసిన తర్వాత ఒక అంటే మీరు మొత్తం పిండి పట్టుకున్న తర్వాత దాని కొలతతో పాకైతే పట్టేసుకోండి. ఇక్కడ మా అమ్మ అయితే ఒక ఒక గిన్నెడు ఒక గిన్నెడు పిండి ఉందనుకోండి, హాఫ్ గిన్నెడు బెల్లం అయితే తీసుకుంటుంది అనమాట. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళనే ఈజీగా పాకు పట్టే విధంగా చేస్తుంది. చాలా సింపుల్గా చేస్తుందండి మా అమ్మ. ఈ పాకు పట్టడంలో పర్ఫెక్ట్ అనమాట. చాలా మందికి కూడా పట్టిస్తుంది. ఇంకా తర్వాత ఆ బెల్లాన్ని అంటే మీకు పిండిని బట్టి నేను బెల్లం తీసుకోమన్నాను కదా, ఈ డబ్బాకి మా అమ్మ హాఫ్ డబ్బా బెల్లం తీసుకుంటుందన్నమాట. ఇంకా ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి బెల్లం వేసి బెల్లం మొత్తం కరిగి పాకం పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత మనము సద్దపిండి, జొన్నపిండి, బియ్యం బియ్యం మూడు కలిపి మిక్స్ జిన్ను పట్టించుకుంటాం కదండి, అవి వేసి మొత్తం అంతా కలిపేసుకోవడమే. ఇలా మొత్తం నీట్గా కలుపుకోండి, ఉండలేమీ లేకుండా. ఒక గ్లాస్ మాత్రం కంపల్సరీ గోధుమ పిండి వేసుకొని కలపండి, ఎందుకంటే గోధుమ పిండి వేస్తే ఎలాగైనా విరగదనమాట. ఇది చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ కూడా. మేము ఇక్కడ ఇలాగా ఇలా మేము ఇక్కడ ఇలా కలుపుతూ ఉంటే మా ఉదయ్ చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. మా ఉదయ్ వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారనమాట. అంటే మా అక్క వాళ్ళ దగ్గరే ఉన్నాడు, మా అక్క కూడా ఇంకా రాలేదు, థర్స్డే రోజు వస్తుందని చెప్పాను కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. ఉదయ్ కూడా వచ్చేసాడు. ఉదయ్కి అయితే చాలా జలుబు ఉందండి, అందుకైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మేము చిన్నప్పుడు ఒక ఒక రెంటెడ్ హౌస్లో ఉన్నామండి. ఆ రెంటెడ్ హౌస్ మాకు చాలా మెమొరబుల్ అనమాట. ఆ మెమొరబుల్ హౌస్ మీకు కూడా చూపించాలనేసి కొద్దిగా అంతా షూట్ చేశాను, చూసేద్దరు కానీ రండి. ఫస్ట్ అయితే బయట ఉండేది మొత్తం హాల్ అండి. తర్వాత అయితే మాత్రం ఇదంతా కిచెను. ఇక్కడ ఇంకొక ఇలా కిచెన్లోనే ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట డోరు. అలా డోర్ నుంచి బయటకు వస్తే ఇక్కడ ఒక స్టెప్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇంకొక రూమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం సందు ఉంటుంది, అది మెయిన్ డోర్కి వెళ్తుంది. అవతల ఉన్న డోర్ కూడా మెయిన్ డోర్కే వెళ్తుందన్నమాట. ఇది మెయిన్ నా మెమొరబుల్ కోసం షూట్ చేశానండి. నాకు మాకు చాలా ఇష్టం అనమాట. మా సిస్టర్కి ఈ హౌస్ చాలా మెమొరబుల్ అనమాట. ఈ హౌస్ ఎలా ఉంది ఇంకా ఇదైతే ఈ రూమ్లో చూడండి, ఒక మెంబర్ అయినా టూ మెంబర్స్ అయినా ఈజీగా చాలా ప్రశాంతంగా క్లీనింగ్ కూడా ఎక్కువేమీ లేకుండా చాలా బాగుంది అనిపించింది ఇప్పటికైనా కూడా. ఇంకా ఇక్కడ మొత్తం ఇలా ఉంది కదండి. కిచెన్లో కూడా అన్నీ అవైలబుల్గా ఎలాంటి అంటే ఎలాంటి ఏమీ సర్దుకునే పని ఏమీ ఎక్కువగా లేకుండా బా చాలా బాగుందనమాట. మా సిస్టర్ నాకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను ఈ హౌస్లో ఎక్కువగా ఏమీ ఉండలేదులేండి, అంటే నాకే గుర్తొచ్చేసరికి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. మా మేము మా సొంత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే ఇక్కడే ఉండేవాళ్ళము. ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అలా ఉంది అనేసి మా సిస్టర్ అయితే చెప్తుంది. ఇంకా మా ఉదయ్కి అయితే మాకు ఫీవర్ ఎక్కువగా ఉందనేసి హాస్పిటల్ దగ్గరికి అయితే, అంటే ఫీవర్ కాదండి, జలుబు ఎక్కువగా ఉందన్నమాట. ఓన్లీ జలుబు మాత్రమే ఉంది. ఇప్పుడు జలుబున్నా, దగ్గున్నా, ఫీవర్ ఉన్నా, ఏమున్నా వెంటనే రియాక్ట్ కాండి. ఎందుకనంటే ఈ జలుబే నెమ్ము కింద వస్తుందన్నమాట. పిల్లలకి నెమ్ము కింద వస్తే హాస్పిటల్లో ఇవన్నీ చాలా ఇబ్బందులు అవుతాయి. మా ఉదయ్ చూడండి, ఎవరైనా హాస్పిటల్కి వస్తే డల్గా ఉంటారు, కానీ మా నోడు మాత్రం బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఈ రోజు ఇక్కడికి వచ్చి వన్ అవర్ టైం బయటే ఉన్నామండి. చాలా మంది పిల్లలకి జలుబు, జ్వరము, దగ్గుతోనే నిండిపోయినారు. వాళ్ళంతా చూపించుకొని వెళ్ళడానికి వన్ అవర్ టైం పట్టింది. ఆ టైంలోనే మేము మా స్వీట్ మెమొరీ అయిన ఇంటికి కూడా వెళ్ళి చూసి అక్కడున్న మాకి కొంతమంది తెలిసిన వాళ్ళని కూడా పలకరించి వచ్చామన్నమాట. అయినా ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇంకా తర్వాత అలా వెయిట్ చేస్తూ ఉండగా మా టైం కూడా వచ్చింది, మేము కూడా చూపించుకుంటున్నాము. ఉదయ్కి అయితే ఎలాంటి ఫీవర్ ఏమీ లేదు కాబట్టి ఓన్లీ జలుబు మాత్రమే కాబట్టి సిరప్ మాత్రమే ఇస్తానన్నా ఇస్తానన్నాడండి. ఇంకా ఆ సిరప్ మాత్రమే తీసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఇంకేమైనా మధ్యలో ఫీవర్ అలాంటిది ఏమైనా వస్తే కంపల్సరీ ట్యాబ్లెట్ వేయమన్నాడు. వెంటనే ఎవరైనా వెంటనే ఏమైనా పిల్లలు బాడీ పెయిన్స్ ఉన్నాయంటే కంపల్సరీ తీసుకొని రండి. చాలా చికెన్ గున్యా నొప్పులు ఎక్కువవుతున్నాయని చెప్తున్నారండి. కంపల్సరీ ఎవరికైనా మీ పిల్లలు కూడా జలుబు వచ్చినా ఏమైనా బాడీ పెయిన్స్ వచ్చినా వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. తర్వాత అయితే మాత్రం నా మ్యారేజ్కి ముందు నుంచి నేనైనా ఇక్కడికే వచ్చేదాన్ని. తర్వాత అయితే మాత్రం మా పిల్లలకి కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సిక్ అయినా కూడా ఇక్కడికే తీసుకొని వస్తానన్నమాట. కొంతమంది మేమైతే ఒకటి నమ్ముతామండి, హస్తవాస్తు కూడా నమ్ముతామన్నమాట హస్తవాస్తు కూడా నమ్ముతామన్నమాట. మా అమ్మ ఒకటే చెప్తుంది, ఒక్కొక్కరు చెయ్యి బాగా పనిచేస్తుంది, అక్కడికే వెళ్దామనేసి. మేము మా పిల్లలకి ఇక్కడ చూపించుకున్నప్పుడు వెంటనే క్యూర్ అయిపోయాయి అనమాట. మాకైనా క్యూర్ అవుతాయి, అందుకే మేము అక్కడికే అంత టైం వెయిట్ చేసైనా అక్కడికే వెళ్తాము. ఇంకా తర్వాత వచ్చే దారిలోనే కోన్ అయితే తీసుకొని వచ్చానండి పిల్లలకి పెడదామనేసి. కానీ చాలా లేట్ అయిపోయింది అక్కడే అనేసి ఇంకేం కోన్ ఏం పెట్టలేదనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వంట దగ్గరకు అసలు ఒక్కసారి కూడా వెళ్ళడం లేదండి. అలా నా దగ్గరికే ప్లేట్స్ అలా వస్తూ ఉంటే తింటూ ఉన్నాను తప్ప మ్యాక్సిమం మొత్తం వంట దాకా అయితే ఇంత దాకా నేను మా ఊరు నుంచి బయలుదేరినప్పటి నుంచి ఒక్క టీ కూడా నేను ప్రాపర్గా పెట్టిండను అనమాట. తర్వాత ఇలా మొత్తం అలుకుతూ ఉండగా మా హస్బెండ్ కూడా ఫోన్ చేశాడు, మా ఉదయ్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నేనైతే బయట అలుకుతూ ఉండగా ఫోన్ చేశాడనమాట, వీడియో కాల్ చేశారు. చెప్పాను కదండి, నేను పుట్టింటికి వచ్చిన తర్వాత ఏమైనా నేను పని చేసేది ఏమైనా ఉంటే ఈ క్లీనింగ్స్ మాత్రమే, ఇంకా వంట దగ్గరకైతే నేను ఏమీ వెళ్ళదు వెళ్ళలేదు వెళ్ళాను అనమాట. నేను మ్యాక్సిమం టైమ్స్ అయితే నేను ఏమైనా చేయాలి అంటే పెద్ద వంటలు అయితే మాత్రమే చేస్తానన్నమాట. ఇంకా నార్మల్గా డైలీ బేస్ మీద అయితే నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అక్కనే చేస్తుంది, ఇక్కడ ఉంటే మా అమ్మనే చేస్తుంది వంట వరకు అయితే. ఇంకా నాకు ఎంతో ఇష్టం కదండి, మా అమ్మ కూడా చాలా టైర్డ్ అయిపోయింది అనేసి నేనైతే ఈరోజు ఈ పెండ అలకడం అయితే అంటే ఈ పేడ మొత్తం అలకడం నాకు చాలా ఇష్టం కదా. ఇంకా మొత్తం అంతా అలికేస్తున్నాను అనమాట. ఇంటి ముందు అయితే మాత్రం నాకు ఇక్కడ అలికేటప్పుడు ఒకటి చాలా నచ్చదండి. ఏంటనంటే నేను తాండాలో ఎలా అంటే చాలా ప్లేస్లో అలికేదాన్ని కదా, ఇక్కడ ఇంత దాకే అలకాలని కొన్ని ఉంటాయి కదండి, మన ఇంటి దాకే మన మనకు అలకాలి అనేసి. కానీ నాకే తాండాలో నేను అలికేది కాక ఇంకా మన ప్లేస్లోనే వదిలేస్తాను అనమాట. అంత ప్లేస్ ఉంటుంది నాకు అక్కడ. ఇంకా ఇక్కడ గీతలు పెట్టుకొని అలకాలి అంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంక ఇలా అలికేసరికి టైం అయితే ఈరోజు నైన్ థర్టీ టెన్ దాకా అయిపోయిందండి. ఇంట్లో అందరూ పడుకున్నారు, నేను మాత్రం అలికేసాను. ఈ రోజు వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.